అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Welcome to R T V, this is Kalyan Raju. రీసెంట్గా కొన్ని సర్వేస్లో తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి కొన్ని సర్వేస్ చేసినప్పుడు దాంట్లో ఎక్కువ శాతం మగవారికి, ఇరవై శాతం మగవారికి తెలంగాణలో, అలాగే ఇరవై నాలుగు శాతం మగవారికి ఆంధ్రాలో, అలాగే ఎనిమిది శాతం ఆడవారికి తెలంగాణలో, అలాగే ఆంధ్రాలో కూడా దాదాపు ఎనిమిది నుంచి పది శాతం ఆడవారికి హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి కొన్ని సర్వేస్ తెలియపరుస్తున్నాయి ఈ మధ్యకాలంలో. సో దానికి సంబంధించి అసలు అసలు ఈ హార్ట్ ఎటాక్ అంటే ఏంటి, అవి రావడానికి గల కారణాలు ఏంటి, దీంట్లో ఇంకా లేటెస్ట్గా ఏమైనా డెవలప్మెంట్స్ ఉన్నాయా, టెక్నాలజీ పరంగా కూడా ఎలాంటి ట్రీట్మెంట్స్ వచ్చాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో పాటు doctor karunakar Rapolu, ఆయన senior most cardiologist Apollo hospitals నుంచి సార్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir, welcome to R T V.
నమస్తే అండి.
అసలు హార్ట్ ఎటాక్ అంటే ఏంటి, అసలు బేసిక్స్ నుంచి మనం బేసిక్స్ నుంచి స్టార్ట్ చేద్దాం సార్.
అవునండి.
అసలు హార్ట్ ఎటాక్ అంటే ఏంటి? ఇప్పుడు కొంతమంది హార్ట్ ఫెయిల్యూర్స్ అంటున్నారు, హార్ట్ ఎటాక్ వేరు, హార్ట్ ఫెయిల్యూర్స్ వేరు. కొంతమంది యంగ్స్టర్స్ సడన్గా పడిపోతున్నారు. మరి దాన్ని వీటన్నిటిని ఏంటి, వీటికి ఉన్న వ్యత్యాసం ఏంటి, వీటి మీనింగ్స్ ఏంటి, ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓకే అండి. హార్ట్ అటాక్ అంటే ఎప్పుడైనా ఈ హార్ట్కి సరఫరా చేసే రక్తనాళాలలో బ్లాక్స్ ఏర్పడినప్పుడు, ఒక రక్తనాళం ఏదైనా రక్తనాళాలు మూడు మేజర్గా మూడు రక్తనాళాలు ఉంటాయి. ఆ మూడు రక్తనాళాలు ఏదైనా ఒకటి పూర్తిగా బ్లాక్ అవ్వడం కానీ, లేదంటే నైంటీ పర్సెంట్ అబోవ్ బ్లాక్ అయినప్పుడు ఆ ఏరియాకు బ్లడ్ సప్లై అనేది పూర్తిగా తగ్గిపోతుంది. సో తగ్గిపోయినప్పుడు వచ్చే ఈ పెయిన్, సివియర్ పెయిన్, తర్వాత దాని నుంచి వచ్చేటువంటి బ్రీతింగ్ డిఫికల్టీ, ఈ ఈ కండిషన్ ఎప్పుడైతే సడన్గా పెయిన్ వచ్చి అది వస్తుందో దాన్ని మనం అంటే బ్లాక్ అయ్యి రక్తనాళం బ్లాక్ అయ్యి వచ్చినప్పుడు దాన్ని హార్ట్ అటాక్ అంటాం. కానీ హార్ట్ ఫెయిల్యూర్ అనేది వేరండి. హార్ట్ ఫెయిల్యూర్ అంటే హార్ట్ వీక్ అయిపోవడం. హార్ట్ అనేది ఒక పంపు మామూలుగా. సో దానికి తగినంత అంటే ఎంతైతే పంప్ చేయాలో యూజువల్గా హార్ట్ అనేది నిమిషానికి ఒక ఐదు లీటర్ల రక్త సరఫరా అనేది బాడీకి అంత చేస్తుంది. సో దానికంటే తగ్గినప్పుడు అంటే హార్ట్ అంత కెపాసిటీతో పంప్ చేయలేనప్పుడు దీన్ని హార్ట్ ఫెయిల్యూర్ అంటాం.
ఓకే,
మీరు అడిగిన మూడో క్వశ్చన్ ఏంటంటే యంగ్స్టర్స్లో సడన్గా కొంతమంది కుప్పకూలిపోతున్నారు.
కుప్పకూలిపోతుంది,
దానికి ఏంటంటే అది కార్డియాక్ అరెస్ట్ అండి.
అరెస్ట్.
కార్డియాక్ అరెస్ట్ అన్నప్పుడు అంటే అది అంటే డ్యూ టు వేరియస్ రీజన్స్ వల్ల హార్ట్ అనేది సడన్గా ఆగిపోతుంది. అంటే హార్ట్ అనేది అసలు పంప్ చేయదు.
ఓకే
అసలు పంప్ చేయకపోవడాన్ని కార్డియాక్ అరెస్ట్ అంటాము. లేదా పంపింగ్ వీక్ అయ్యి ఉన్నప్పుడు దాన్ని హార్ట్ ఫెయిల్యూర్ అంటాము.
ఓకే
లేదా రక్తనాళాలు బ్లాక్ అయిపోయి ఈ పెయిన్ వచ్చి ఇది ఇలా రావడాన్ని హార్ట్ అటాక్ అంటాం. సో ఈ మూడింటిని ఈ మూడింటికి ఉన్న డిఫరెన్స్ ఇదండి.
ఓకే అసలు ఈ మూడిటికి అంటే ఈ మూడు రావడానికి గల కారణాలు ఏముండొచ్చు మనకు బేసికల్గా హార్ట్ అటాక్కి కానీ, హార్ట్ ఫెయిల్యూర్కి కానీ, అలాగే కార్డియక్ అరెస్ట్ కానీ, ఈ మూడింటికి?
ఇది మన ఈ హార్ట్ అటాక్స్కి సడన్ కార్డియాక్ అరెస్ట్కి అంటే మెయిన్ రీజన్ చాలా ఉంటాయండి. మెయిన్గా ఒకటి స్ట్రక్చరల్ హార్ట్ ప్రాబ్లమ్స్, అంటే ఈ హార్ట్ అనేది హార్ట్కి సరఫరా చేసే రక్తనాళాలలో బ్లాక్స్ రావడం కానీ, లేదంటే ఒక్కొక్కసారి హార్ట్లో ఉండేటువంటి వాల్స్ కనుక దెబ్బతిని అది ఏదైనా లీక్ అవుతున్నప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల కానీ హార్ట్ ఫెయిల్యూర్ వస్తుంది. లేదా కొంతమందికి ఈ కండక్షన్ సిస్టంలో డిస్టర్బెన్సెస్ వస్తాయి. అంటే హార్ట్ అనేది ఒక హార్ట్లో చిన్న ఒక కండక్షన్ సిస్టమ్ అని ఉంటుంది. దాని ద్వారానే మనకి ఈ పల్స్ అనేది ఒక దగ్గర జనరేట్ అయ్యి హార్ట్ అంతా స్ప్రెడ్ అవుతుంది. ఆ స్ప్రెడ్ అయ్యే పల్స్లో కనుక ఆ కండక్షన్ సిస్టంలో డిస్టర్బెన్సెస్ వస్తే అది ఒక్కొక్కసారి అరిథమియాస్ అంటాం. అంటే అరిథమియాస్ వస్తాయి, రిథమ్ డిస్టర్బెన్సెస్.
ఓకే
మామూలుగా ఏదైతే రిథమిక్గా హార్ట్ కంట్రాక్ట్ అవ్వాలనో అలా కాకోకుండా ఒక్కొక్కసారి ఫాస్ట్గా హార్ట్ బీట్ అవుతుంది, లేదా ఒక్కొక్కసారి స్లో అవుతుంది. సో ఈ కండక్షన్ సిస్టంలో వచ్చే డిస్టర్బెన్సెస్ని మనము అది ఒక్కొక్కసారి సడన్ కార్డియాక్ అరెస్ట్కి దారితీస్తుంది. ఈ ఈ ఈ రక్తనాళాలలో బ్లాక్స్ అనేది హార్ట్ అటాక్ దారితీస్తుంది. లేదా ఈ వాల్వ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేదంటే హార్ట్లో ఉండే రకరకాలైనటువంటి స్ట్రక్చర్స్ అంటే పెరికార్డియం కానీ మయోకార్డియం, హార్ట్ మజిల్ కూడా ఒక్కొక్కసారి వీక్ అవ్వచ్చు.
ఓకే
అది వీక్ అయినప్పుడు కూడా హార్ట్ ఫెయిల్యూర్ అనేది అవుతుంది, హార్ట్ వీక్ అవుతుంది.
okay
So heart attack also heart attack can lead to heart failure, లేదా various other problems, other structural problems can lead to heart failure.
failure. Okay
లేదా ఒక్కొక్కసారి ఈ ఎలక్ట్రిక్ కండక్షన్ సిస్టమ్ డిస్టర్బెన్స్ వల్ల కూడా హార్ట్ ఫెయిల్యూర్ రావచ్చు.
ఓకే
లేదా ఒక్కోసారి ఈ కండక్షన్ సిస్టమ్ డిస్టర్బెన్సెస్ వల్ల సడన్గా హార్ట్ అనేది ఆగిపోవచ్చు.
ఓకే
సో దాన్ని మనం హార్ట్ అదే సడన్ కార్డియాక్ అరెస్ట్ అంటాం, cardiac arrest.
cardiac arrest,
So cardiac arrest can lead to sudden cardiac death.
death కూడా.
అది
సో అందుకే ఒక్కసారి అలా నిల్చొని మనిషి కుప్పకూలిపోవడం ఇవన్నీ అంటే ఆ ఫంక్షనింగ్ ఈ మల్టిపుల్ ఫ్యాక్టర్స్, వాల్స్ కావచ్చు, లేకపోతే మజిల్కి సంబంధించి కావచ్చు, వీటికి వచ్చే చేంజెస్ వల్ల సడన్గా కార్డియాక్
సడన్గా ఈ రిథమ్ డిస్టర్బెన్స్ అనేది వచ్చి అవి సడన్గా ఆగిపోవడం అనేది జరుగుతుంది.
ఓకే. అంటే సార్ అసలు ఇవన్నీ రావడానికి ఈ మధ్యకాలంలో ఎక్కువ, ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ తెలంగాణలో, ఆంధ్రాలో చూస్తే ట్వంటీ ఫోర్ పర్సెంట్ మెన్లో, ఎక్కువ శాతం మెన్లోనే వస్తున్నాయి. I mean మగవారిలోనే ఎక్కువ కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయి.
అవును,
లాస్ట్ ఎన్సీఆర్బి డీటెయిల్స్ ప్రకారం కూడా చూస్తే రెండు వందల ఎనభై మంది చనిపోతే దాంట్లో రెండు వందల యాభై మందికి రెండు వందల యాభై మంది మగవారే ఉన్నారు. సో ఎక్కువ మగవారికి వచ్చే అవకాశాలు ఎందుకు ఉంటున్నాయి అసలు?
అంటే అది జెనెటికల్గా కూడా మేల్ ప్రిడామినెన్స్ ఉంటుందండి హార్ట్ డిసీజెస్లో.
ఓకే
అదొకటి. తర్వాత రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా మనం చూసినట్టయితే కంపారిటివ్లీ ఫీమేల్స్ హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ, స్మోకింగ్ కానీ ఇవన్నీ కూడా మేల్స్లో ఎక్కువ ఉంటాయి ప్రిడామినెంట్గా.
రైట్
అందుకనే మేల్స్కి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి హార్ట్ ప్రాబ్లమ్స్.
ఓకే
కన్వెన్షనల్ కూడా ఈ రిస్క్ ఫ్యాక్టర్స్లో అంటే హార్ట్ అటాక్స్ రావడానికి, హార్ట్ ఫెయిల్యూర్ రావడానికి ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ కనుక మనం చూసినట్టయితే మేల్స్ అనేది మేల్ కంపేర్ టు ఫీమేల్స్ మేల్స్లో ఎక్కువ ఉంటుంది. మేల్స్లో రావడానికి అనేది డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ మనం అనుకున్నట్టు ఇవన్నీ మేల్స్లో ప్రిడామినెంట్గా ఉంటాయి కాబట్టి రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది దానివల్ల మనకు హార్ట్ డిసీజ్ అనేది మేల్స్లో ఎక్కువగా ఉండటం జరుగుతుంది.
కాబట్టి ఓకే.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.